Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును. అపోస్తల కార్యములు 13వ అధ్యాయం 34వ వచనం. దేవుని యొక్క ఉద్దేశం ఎప్పుడు కూడా మనకి ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. దానికి తగ్గట్టుగా జీవించినప్పుడు మాత్రమే. కాబట్టి ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నమాట, పవిత్రమైనటువంటి వరములను మీకు అనుగ్రహించుచున్నాను, పవిత్రమైనటువంటివి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్నాను పిల్లలారా, పవిత్రమైన వరాలను మీకు అనుగ్రహించాను అంటున్నాడు దేవుడు. వరాలని, ఫలాలను కాదు, వరాలను ఇస్తానంటూ ఉన్నాడు. నువ్వు నమ్మినట్లయితే మరి నీ జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి సమస్య, ప్రతి బంధకాల నుంచి విడుదల పొందుకుని అద్భుతమైనటువంటి జీవితం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. నమ్మదగిన వాడు దేవుడు ఎంతైనా కూడా. మరి ప్రతిరోజు ప్రభు సన్నిధి కార్యక్రమాల ద్వారా వెంటనే వారిని దీవించి బలపరిచినందుకు వందనములు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్.